దయచేసి అందరూ కూడా గుర్తుంచుకోండి, చేతులు శుభ్రంగా ఉండాలి. రోజుకి కనీసం నాలుగైదు సార్లు అయినా సరే సబ్బుతో నీట్గా చేతులు కడుక్కోవాలి. మొహం మీద పెట్టుకోకూడదు చేతులు. అదేవిధంగా మాస్క్ కానీ కర్చీప్ కానీ ఏదో ఒకటి ముక్కుకు కట్టుకోండి. ముక్కు కానీ ఏదైనా దురద వస్తే ఇగోండి ఈ భాగాన్ని ఇలా పైకెట్టుకొని రబ్ చేసి, అర్థమైందా? దాన్ని చేతి పెట్టుకోవడం మాత్రం చేసుకోకండి. ఒక మనిషికి ఒక మనిషి దగ్గరగా ఉండొద్దు. మనకి గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో ప్రభుత్వం, ఆ విధంగా ఆ టైం వరకు మనం దూరంగా ఉంటే ఆ తర్వాత ఇబ్బంది పడం. మీరు చూస్తే ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడ పనిలోకి వచ్చారు. ఈరోజు పరిస్థితి చూస్తే మీకు ఆహారం లేదు. అయినప్పటికీ RAJAHMUNDRY లో ఉన్నటువంటి మంచి మనసు ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఆహారం ఇక్కడ తీసుకొస్తారు. ఈరోజు నా సోదరుడు చూస్తే బన్నీ పుట్టినరోజు, అతను కుర్రోళ్ళలాగా అందరు కుర్రోళ్ళలాగా ఆలోచించి సరదాగా చేసుకోవచ్చు. అలా కాదు, కొంతమంది పేదోళ్ళకి ఈ సమయంలో ఆహారం పెట్టాలన్న మంచి ఆలోచనతో తన పుట్టినరోజుని మీ అందరికీ ఆహారం పంచే విధంగా మలుచుకున్నాడు. అతను స్ఫూర్తిదాయకంగా తీసుకొని యువత అందరూ కూడా ఈ లాక్డౌన్ అయ్యేంత వరకు ఏ అయితే సెలబ్రేషన్స్ ఉన్నాయో అవి పేదలకు ఆహారం పంచే విధంగా మలచాలని చెప్పేసి అమ్మ సేవా సమితి తరఫున నేను అందరికీ కూడా కోరుకుంటున్నాను.
నమస్తే అండి. ఈరోజు మా బన్నీ పుట్టినరోజు కారణంగా పొద్దున్న వాసు గారికి ఆదిరెడ్డి వాసానికి ఫోన్ చేయడం జరిగింది. అదే టైంలో అన్నయ్య పార్టీలు అవి చేసుకోవడం కాదు, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి, చాలామంది ప్రజలు ఫుడ్ లేకుండా RAJAHMUNDRY లో స్టాక్ అయిపోయి ఉన్నారు. సో వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే మన తరపున కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మేమంతా కలిపి అనుకున్నాము, బన్నీ ద్వారా పుట్టినరోజు కదా, రెగ్యులర్గా ప్రతి సంవత్సరం ఫ్రెండ్స్ అందరం కలిసి హ్యాపీగా పార్టీ చేసుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాము అని చెప్పి మంచి ఐడియా వాసని కల్పించారు మనకి. అప్పటి నుంచి మనం ఏంటంటే మేము పొద్దున్న నుంచి ఇంకా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ పనిలో ఉన్నాం. మాకు ఈ స్ఫూర్తినిచ్చిన ఆదిరెడ్డి వాసన్న గారికి, దీంతోపాటు మాకు ఈ కృపనిచ్చిన భగవంతుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.